Welcome to SIRI's Classroom. స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నా నమస్కారములు. ముందుగా ఇక్కడ ఉన్న అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ పర్వదినాన ఉపన్యాసం ఇచ్చేందుకు అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి ఏడాది ఆగస్టు 15వ తేదీన మనమందరము స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాము. ఈ ఏడాది మనం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ఆగస్టు 15వ తేదీన ప్రతి భారతీయ పౌరుడికి చాలా ముఖ్యమైన రోజు. ప్రపంచంలో ఎక్కడున్న భారతీయులందరూ ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా పండుగలాగా జరుపుకుంటారు. ప్రతి దేశానికి పరుల పాలన లేదా ఆక్రమణల నుండి విముక్తి లభించిన రోజున స్వాతంత్ర దినోత్సవాన్గా జరుపుకోవడం ఆనవాయితీ. దాదాపు 200 ఏళ్ల బ్రిటిష్ పాలనలో బానిసత్వాన్ని భారతదేశం చవిచూసింది. 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మన దేశం ఈ బానిసత్వం నుండి విముక్తిని పొందింది. అప్పటి నుండి ఆగస్టు 15వ తేదీన మనము స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ వేడుకలు జరుపుకునేందుకు వీలుగా ఆగస్టు 15వ తేదీని జాతీయ సెలవు దినంగా పాటిస్తున్నాము. మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర సమర యోధుల త్యాగాల ప్రతిఫలం. అందుకే వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలి. దేశం కోసం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు సహా లక్షల మంది ప్రాణత్యాగాలు చేశారు. వారి త్యాగాల వల్లే దేశానికి స్వాతంత్రం వచ్చిందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అలాగే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశం ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను సాకారం చేయాలి. భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆగస్ట్ 15, 1947లో తొలిసారి భారత జాతీయ జెండాను ఎర్రకోటలో లాహోర్ గేటుపై ఎగరవేశారు. ఈ సంప్రదాయాన్ని తరువాత ప్రధానమంత్రులు కొనసాగిస్తున్నారు. జెండా వందనం తరువాత దేశాన్ని జాతికి ఉద్దేశించి మన ప్రధానమంత్రి ప్రసంగిస్తున్నారు.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.